దేవుడు హర్షించే కార్యం చేస్తే మనకే సంతోషం కలిగి ఉంటాం. మనము ప్రజలందరి ఎదుట మన యొక్క సత్క్రియ గుర్తించబడితే మనం తలెత్తుకుంటాం. ఇదే ఇక్కడ తల దించుకోవలసి వచ్చింది. ఎవరి ఎదుట? దేవుని ఎదుట. కాబట్టి నువ్వు తల దించుకొని చిన్న చూపుతో ఉన్నావు, చిన్నబుచ్చుకొని ఉన్నావు. సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? మన జీవితంలో సత్క్రియలు కరువైపోతున్నాయి. సత్క్రియలు కరువైపోతున్నాయి. ఎండిపోయిన స్థితి, క్షమాపణ లేని స్థితి, అంగీకరించలేని స్థితి, ఒకరిని ఒకరు ప్రేమించలేని స్థితి, హత్తుకోలేని స్థితి, ఒకరి బలహీనతలు మరొకరు సరిచేస్తూ వారికి సహాయపడలేని స్థితే మన బ్రతుకులో ఉంది. దీనంతటికీ కారణము మానవునికి ఇవ్వవలసిన ఆ యొక్క విలువ ఇవ్వలేని స్థితే. ఆ మానవునికి ఆ విలువ ఎందుకు ఇవ్వలేకపోతున్నాడంటే ఈ మానవుని యొక్క రూపము, స్వరూపము, పోలిక, ఊపిరి సృష్టికర్త అయిన దేవునిది అని గ్రహించకపోవడమే, గుర్తించకపోవడమే. అది హృదయములో ఆ విషయాన్ని గుర్తు చేసుకోకపోవడమే, హృదయములో తలంచుకోకపోవడమే. మానవుడు ప్రభు యొక్క రూపంలో ఉన్నారు. ఆయన రూపంలో దేవుడు చేశాడు ఈ మానవుని. అర్థం చేసుకుందాము. నువ్వు ఎవరిని అసహించుకుంటున్నావో, ఎవరిని చూసి చిన్న చూపు చూస్తున్నావో, ఎవరిని చూసి క్షమాపణ లేని స్థితిలో ఉంటున్నావో ఆ వ్యక్తి ఎవరో కాదు గాని మన ప్రభు అయిన దేవుడు సృష్టికర్త, తనకు ఇష్టమైన పోలికలో సృష్టించిన వాడే. ఆ ప్రభు అతనిని ప్రేమించుచూ ఉన్నప్పుడు మరి నువ్వెందుకు ప్రేమించవు? నువ్వు అసహించుకొనుట కారణమేమి? నువ్వు దూరం పెట్టుకోవడానికి కారణమేమి? గౌరవించకపోవడానికి కారణమేమి అనే ప్రశ్నే ఎదురవుతుంది. నా ప్రియమైన